అందరికీ నమస్కారం అండి. ఈనాటి Ratnalahari TV ఛానల్ సమర్పించు అందరికీ ఆరోగ్యం శీర్షికలో Power_of_positive_thinking యదార్ధ_గాధ ఈరోజు విందాం. ఆ కుర్రవాడికి పది సంవత్సరాలు. పీలగా బలహీనంగా ఉండేవాడు. పరీక్షలో క్షయవ్యాధి అని డాక్టర్లు తేల్చారు. శానిటోరియంకి పంపారు. కానీ మరలా పరీక్ష చేసి జరిగిన పొరపాటు గుర్తించి క్షయ లేదని ఇంటికి పంపారు. అప్పటి నుండి అతను సరైన ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేస్తూ పదిహేడు సంవత్సరాల కల్లా బలిష్టంగా తయారయ్యాడు. కాలం గడుస్తుంది. వివాహం అయింది. వయస్సు ముప్పై ఐదు. ఇన్సూరెన్స్ కోసమని వైద్య పరీక్షలకు వెళితే గుండె ధమనులు పూడుకుపోయాయి అని చెప్పి ఇన్సూరెన్స్ ఇవ్వం పొమ్మన్నారు. పైగా ఓ సలహా కూడా ఇచ్చారు. నీవు పనులన్నీ ఆపి విశ్రాంతి తీసుకొనకపోతే నేడో రేపో పోవడం ఖాయం అన్నారు. మరణం కోసం ఎదురు చూడటమా, జీవన మరణం సాగించటమా? మరణం కోసం ఎదురు చూడటమా, జీవన రణం సాగించడమా? ఏదో ఒకటి తేల్చుకోవాల్సిన పరిస్థితి. మరలా ఎందుకైనా మంచిదని ఇంకొక చోట వైద్య పరీక్షలు చేయించుకున్నాడు. నిజమే, గుండె ధమనులు పూడుకుపోయాయి. ఏదో చెకప్ కని వెళితే అలా తేలింది. కానీ తను అన్ని పనులు అంతకు ముందు చేసుకుంటూనే ఉన్నాడు కదా. అంతే, ఒక దృఢమైన నిర్ణయం తీసుకున్నాడు. విషయం తెలియకముందు ఎలా బ్రతికాడో అలాగే కొనసాగించాడు. వ్యాయామం, కుటుంబంతో ఆనందంగా గడపటం. మూడేళ్ల తర్వాత ఒక ప్రఖ్యాత వైద్యుడు అతనిని పరీక్షించి ఒక మాట అన్నాడు. Yes, your decision was right, your heart is all right అన్నాడు. అప్పుడే కథ అయిపోలేదండి. అది పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం. ఆ జబ్బు తగులుకుంటే నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసినట్టే. ఒక్కడికి మాత్రమే బ్రతికే అవకాశం one is to five hundred. మందులు అప్పటికింకా కనిపెట్టని కొల్లాజిన్ వ్యాధి. ఆ వ్యాధి సంక్రమించింది మన కథానాయకుడికి. గుండె దిటవు చేసుకున్నాడు. డాక్టర్ సలహాతో జీవన గమనం నిర్దేశించుకున్నాడు. ఉల్లాసంగా ఉండటానికి హాస్యరస ప్రధానమైన చిత్రాలు చూడటం అలవాటు చేసుకున్నాడు. క్రమేణా వ్యాధిని జయించాడు. మరలా పంతొమ్మిది వందల ఎనభైలో ఇంట్లో ఉండగా గుండెపోటు. గుండె కండరంలో ఒక భాగం పూర్తిగా దెబ్బతిన్నది. ఈసారి కూడా జీవనశైలి, ఆహారం మార్చాడు. సరైన వ్యాయామం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఇరవై సంవత్సరాలు జీవించాడు. ఆయన పుట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల పదిహేను. ఆయన పేరు నార్మన్ కసిన్స్. దేశం అమెరికా. ఆయన స్వీయ అనుభవాలతో ఒక పుస్తకం కూడా రాశారు. అది అనాటమీ ఆఫ్ ఇల్నెస్. అమెజాన్లో కూడా అందుబాటులో ఉంటుంది. It is the mind that makes or breaks. మనకేమైపోతోందో అని భయపడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండండి. నూరు సంవత్సరాలు మన అయిన వాళ్లతో సంతోషంగా జీవించటం ఖాయం. ఇదండి ఆరోగ్య రహస్యం. ధన్యవాదాలు.